అందరు రాసుకోండి. క్రైస్తవ భక్తి జీవితాలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ప్రియమైన దేవుని వాళ్ళారా, భక్తి జీవితం అంటే మనకు తెలిసింది ఏంటి? ఉదయం లేస్తాం, లేచి ప- పడగడుపునే అంటే బ్రష్ చేయకుండా స్నానం చేయకుండా దేవుడి మూలకి వెళ్ళిపోయి దేవుడికి ప్రార్థన చేస్తాం. ఏమని చేస్తాం? ఇప్పుడు దేవుడా నన్ను ఉదయం లేపావు కాబట్టి thanks అని చెప్తామా? కాదు. ఏం లేపుతావు? ఉదయం లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేంత వరకు దేవుడా నాకు అది బాగాలేదు, దేవుడా నాకు ఇది బాగాలేదు, దేవుడా నాకు ప్రాబ్లం ఉన్నది, దేవుడా నాకు ఎడ్యుకేషన్ పోతుంది, దేవుడా నాకు మార్క్స్ తక్కువ అవుతాయని పిల్లలు ఏడుస్తారు. మరి పెద్దలేమో దేవుడా నా కూతురికి మంచి జీవితం కావాలని ఏడుస్తారు. మరి కొంతమంది అయితే కనుక దేవుడా నా కొడుక్కి అది కావాలి ఇది కావాలి అంటారు. కానీ దేవుడా నన్ను ఉదయాన్నే లేపి నీ లెక్కలో నన్ను ఉంచినందుకు thanks చెప్పారా ఎవరైనా? చెప్పండి, ఎవరైనా thanks చెప్పారా? చెప్పిన వారు ధన్యులు అవుతారు. అలాగే ఒకవేళ ఆలోచిస్తే కనుక క్రైస్తవ భక్తి జీవితం ప్రజెంట్ ఎలా ఉన్నాయంటే టైం పాస్. టైం పాస్ అంటే టైం పాస్కి చర్చికి వస్తారు. ఏదో ఆదివారం గుడికి రావాలి, మూడు గంటలు కూర్చుంటాం. మహా అయితే మహా అయితే ఒక పూట, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎన్ని అవర్స్ స్పెండ్ చేస్తాం? సిక్స్ అవర్స్ స్పెండ్ చేస్తాం. అంటే మిగిలిన ఏ అవర్స్ ఏం చేస్తాం? వేస్ట్గా పోతాయి, అంటే మన ఖర్చులుగా వెళ్ళిపోతాయి. సరే, twenty four hours six hours పని చేశారు అనుకుందాం, ఓకే. ఇది భక్తి జీవితం అవుతుందా అవ్వదా చెప్పండి? మనిషికి దేవుడు ఇచ్చిన అరవై డెబ్బై ఎనభై ఆయుష్కాలంలోని పది సంవత్సరాలు దేవుడి కోసం బ్రతికి మిగిలిన డెబ్బై సంవత్సరాలు వేస్ట్గా పోతే ఒప్పుకుంటారా ఒప్పుకోడా? దేవుడు ఒప్పుకుంటాడు ఒప్పుకోడా? ఒప్పుకోడు. అదేంటో అడగొచ్చమ్మా. ఇప్పుడు టీచరు హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు. అందరు టీచర్ ఏం చెప్తారు? హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ రావాలి అని అంటారు. ఎందుకు? ఎగ్జామ్ బాగా రాస్తే రేపు మీ ఫ్యూచర్ బాగుంటుందని. మార్కులు తక్కువ వస్తే ఏమవుతుంది? మీ పేరెంట్స్ ఫోన్ చేయడమో లేదా మిమ్మల్ని కొట్టడమో తిట్టడమో జరుగుతుంది. అంటే లోక సంబంధమైన టీచర్కి ఎంత ఉంటే లోకాన్ని కలిగించిన దేవుడి టీచర్కి ఎన్ని లెక్కలు ఉంటాయో అసలు ఆలోచించండి. ఇది టైం పాస్గా చేసి పడేస్తే మళ్ళీ పైగా ఏంటంటే ఇదే జీవితం అని నమ్మి తమ జీవితాలు పాడు చేసుకునేవారు ఇంకా ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఒక్కసారి మనం ఇది జీవితమా కాదని ఒకసారి ఆలోచిద్దాం. ఒకసారి మీరు అందరూ బైబిల్ తీయండి, అందరూ బైబిల్ తీయవలసిందిగా కోరుచున్నాను. తీయండి ఒకసారి. కీర్తన గ్రంథము అందరూ తీయండి. ఇది మీకు తెలిసినదే, మీరు చిన్నప్పుడు చదివే ఉంటారు, ఇప్పటికే చదువుతున్నారు, ఇది చాలా ఈజీ. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము తీయండి ఒకసారి. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం చదవండి ఒకసారి. లాస్ట్ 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 సెంటెన్స్ చదవండి. ఆఖరి అధ్యాయము. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం అంటే ఏంటి? వాక్యాన్ని మనం ఏం చేయాలి? Twenty four hours twenty four hours చదవాలి. అవును, ఇది చదవాలి. ధర్మం ఇదే జీవితం అంటే. జీవితం అంటే ఎలా ట్వంటీ ఫోర్ అవర్స్ చదివి దీన్ని చదివి బాగుపడేవారు ఉన్నారు. ఇంకా బాగుపడలేదు అనుకుంటే మీ కర్మ, కానీ బాగుపడే వాళ్ళు ఉన్నారు. దేవుని వాక్యం చదివితేనే మనకు ఉంటుంది. ఒకసారి దేవుని వాక్యం మందు నిలబడిన వారు తన జీవితాన్ని ఎలా ఉన్నారో తెలుసుకుంటే కనుక ఒక్కసారి అపోస్తుల కార్యములు తీయండి ఒకసారి. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అప్పుడు అతని కన్నుల నుండి పొరల వంటి రాగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను, తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడాను. ఓకే, thanks అండి. ఇక్కడ మనకి చూస్తే గనక పౌలు అని ఒక వ్యక్తి ఉంటాడండి, అపోస్తులైన పౌలు. ఇతను ఇంతకు ముందు పేరు ఏమిటంటే సౌలు. ఇతను సౌలుగా ఉన్నప్పుడు ఏం చేశాడు? తన జీవితాన్ని వృధాగా పరుచుకుందే కాకుండా దేవుని పిల్లని హతమార్చి వాళ్ళ రక్తాలతోటి అభిషేకం చేయించుకునే పెద్ద క్రూరుడు, పెద్ద రాక్షసుల్లాగా తయారయ్యాడు. దేవుని పిల్లలందరినీ హతం చేసి క్రీస్తు కొరకు ఎవరైతే ఉన్నారో వారందరినీ చంపి వారి రక్తాలతో ఆనందపడిన ఒక రాక్షసుల్లా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే తన విశ్వాసమైన దేవుని జీవితంలో అడుగెట్టాడో ఏమయ్యాడంటే క్రీస్తుకు రెండో క్రీస్తుగా మారాడు. ఒకసారి చూడండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం. నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను ప్రకారమును మీరు నన్ను పోలి నడుచుకునుడి. చూసారా అండి, ఒకప్పుడు ఈ వ్యక్తి ఎలాగుండేవాడు? చాలా భయంకరంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు దేవునిలో కూడా కానీ తన భక్తి జీవితం ఎలాగైపోయింది? క్రీస్తు తర్వాత రెండో క్రీస్తుకు అంటే అభిషేకం అంటే పేరు పొందేశాడు, ఇంకా అంటే బిరుదు పొందేశాడు. బిరుదు ఇంక పొందిగానే ఇంకేమైపోయాడు అతను? క్రీస్తు తర్వాత ఇంకో క్రీస్తుగా రెడీ అయిపోయాడు. అంటే ఇప్పుడు ఎలా ఫాలో అయ్యాడు? ఇప్పుడు మా అతనేమన్నాడు చెప్పండి సబ్జెక్టు, మనము అతను ఫోన్ నడుచుకోవాలని చెప్తున్నాడు అంట. అంటే మనం ఎవరిని ఫాలో అవ్వాలి? తననే ఫాలో అవ్వమంటున్నాడు. అంటే అంత కెపాసిటీ అంత రేంజ్ ఆయనకు వచ్చాడు. కానీ మనం అలా ఉన్నామా? ఒకసారి ఆలోచించి బాయ్స్, మగవాళ్ళందరూ ఆలోచించండి, మనం అలా ఉన్నామా? మనం క్రీస్తుని పోలి నడుచుకున్నా, పౌలు గారు నడుచుకున్నామా, కొన్ని ఉన్నామా? అలాగా మనం ఉన్నామా లేమా చెప్పండి ఒకసారి. లే ఉన్నామా లే మీరు ఆలోచించండి ఒకసారి. అలాగే ఇంకా చూస్తే కనుక ఇది బాయ్స్కి చెప్పబడింది కదా, మరి గర్ల్స్ కన్నా అడుగుతారేమో, గర్ల్స్ కూడా ఉంది. ఒకసారి మీరు ఓపెన్ చేసి చూస్తే కనుక బైబిల్ని యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. యోహాను సువార్త చదవండి. వారు ఆయనను పట్టుబదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయివేయనని వారితో చెప్పి. ఓకే, thanks అండి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ వ్యభిచారం ముందు పట్టుబడ్డ స్త్రీ ఏం జరిగిందంటే తమ పాప జీవితం అని ఒకప్పుడు వ్యభిచారంలో బ్రతికి తన జీవితం పాడు చేసుకుంది. ఎప్పుడైతే ప్రభుని నమ్మి తన పాత జీవితం వదిలి క్రీస్తు విశ్వాసులుగా బ్రతికి తమ జీవితాన్ని మార్చుకొని ఏమైంది? క్రీస్తు కోసం ఫాలో అయ్యి ఆమెలో ఆమె క్రీస్తులో కనబడింది. ఇక చూస్తే గనక మరి ఆలోచించండి ఒకసారి, మనం ఎలా ఉన్నాము? మన క్రీస్తులో జీవిస్తున్నామా? మన జీవితం ఎలాగుందో ఒకసారి, క్రీస్తులో మన జీవితం ఎలాగుందో ఒకసారి ఆలోచిస్తూ చూడండి ఒకసారి ఇక్కడ. అలాగే ఇంకా చూస్తే కనుక మరి క్రీస్తు కొరకు బ్రతకకపోతే మరి ఏమవుతామో ఇంకోసారి చూద్దాం ఒకసారి. ఒకసారి చూస్తే కనుక మీ అందరికీ తెలిసింది ఎవరు? ఇస్కరియోతు యూదా. తెలుసా మీకు అందరికీ? ఇస్కరియోతు ఏం చేశాడు? యేసుక్రీస్తు వారిని అమ్మేశాడు. పోనీ అమ్మినోడు ఎవడైనా తన పాపములు ఒప్పుకొని క్షమాభిక్ష కోరుకున్నాడా? లేదు. ఏమయ్యాడు? ఉరి వేసుకుని చచ్చిపోయాడు. చనిపోయి ఏమయ్యాడు? వాడి జీవితం వాడే పాడేసుకున్నాడు. అంటే ఎవరు పోయినట్లు ఇక్కడ? అతనే పోయాడు. అలాగే మనం అలా ఉండకండి. అలాగా అలా ఉంటే కనుక ఏమో చూడండి ఒకసారి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. అంతటా పన్నెండు మంది శిష్యుల్లో సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదా అనబడిన యూదాలో సాతాను ప్రవహించెను. చూడండి ఒకసారి ఇక్కడ ఇస్కరియోతు యూదాలు ఎవరు ప్రవహించారు? సాతాను ప్రవహించాడు. దేవుడు ప్రవహించాడా? నిజంగా దేవుడు ప్రవేశిస్తే గనక ఇస్కరియోతు అలా ఉంటాడా? ఇప్పుడు ఇస్కరియోతు గురించి కాదు, మన గురించి ఆలోచిద్దాం. మనలో ఇప్పుడు ఎవరు ప్రవహించాడు? సాతాను ప్రవహించాడా? దేవుడు ప్రవహించాడా? చెప్పండి ఒకసారి. మన జీవితంలోనే దేవుడు ప్రవహిస్తే కనుక మనం ఎలా ఉంటామా? సాతాను ప్రవహించితే ఉంటామా? సాతాను ప్రవహించబట్టే ఏమయ్యాడు? ముప్పై వెడినాలకు క్రీస్తుని అమ్మేసి తన జీవితాన్ని కూడా తనే పాడేసుకొని ఉరి వేసుకొని చనిపోయాడు. ఒకసారి ఆలోచిస్తే కనుక ఇంకా ప్రియమైన వాళ్ళారా, ఇలాంటివి చాలా ఉన్నాయి. క్రీస్తు కొరకు బతికిన వారు, తమ విశ్వాసుల చేత జీవితం మార్చుకున్న వారు ఉన్నారు. అలాగే మనకు యోబు గారు తెలుసు, తన జీవితం అంతా మనకు తెలుసు. ఏమైంది? తనకు ఎంత నష్టం వచ్చినా సరే దేవుని యందు విశ్వాసంగా ఉన్నాడు కాబట్టి తన జీవితం మార్చుకున్నాడు. అలాగే పౌలు గారు కూడా మనకు తెలిసిందే సిచ్యువేషన్. ఆ పౌలు గారు కూడా మనకు మాదిరిగా అవుతున్నారు. మరి నువ్వు ఎలా అవుతున్నావు ఒకసారి మీరు ఆలోచించండి. ఒకసారి మీరు ఆలోచించి తెలుసుకోవాలని కోరుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ సహోదరులకు పేపర్ వనం తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, తండ్రి ఇచ్చిన మంచి భాగ్యం తెచ్చిన కొందనాలు దేవా. నాయన ప్రభువా, ఇప్పుడు తండ్రి చెబుతున్న వాక్యమందు ధైర్యాన్ని తెచ్చుకున్న కొందనాలు తండ్రి. ఒకవేళ తండ్రి ఎక్కడైనా తప్పులు చేస్తుండగా మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాం తండ్రి. నాయన ప్రభు, ఇప్పుడు తండ్రి అడుగుతున్న మీటింగ్ యందు సభ యందు క్షేమంగా జరగాలని కోరుకుంటున్నాం తండ్రి. అలాగే వచ్చిన వారు ఇంకా వస్తుండగా వాళ్ళు క్షేమంగా తెచ్చిప్పండి. ఘనత మహిమ మీరు పొందుకొని కోరుకుంటూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు పేర శుభాది వందనం తెలియజేసుకుంటూ ఆమేన్ ప్రభు.
మరి చాలా మంచిది. ఏమిటండి ఎవరన్నా నిద్రపోతున్నారండి? ఏమిటండి నిద్రపోతున్నారా? మరి తెలివిగా ఉన్నారా? దేవునికి స్తోత్రం. మరి మరి అనిల్ తమ్ముడు ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. తర్వాత మరి దైవజనులకు మరి సమయాన్ని ఇద్దాం. మరి తమ్ముడు అనిల్ ఒక పాట పాడతారు. ఒకసారి లేచి నిలబడదాం అందరూ. మరి చాలాసేపు నుంచి కూర్చున్నాం కాబట్టి ఒకసారి నుంచుందాం. అనిల్ వచ్చి ఒక పాట పాడతారు.